Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తుల ఎత్తుగడలు ఎంతవరకు ఫలిస్తాయి? అలానే పొత్తుల విషయంలో వేసేటువంటి ఎత్తుగడలు అధికారానికి చేరువ చేస్తాయా? అసలు ప్రజల నాడి ఏ విధంగా ఉంది? ఎవరు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు? ఈ అంశాలు పదే పదే తొలిచేస్తున్నటువంటి ప్రశ్నలు. అలానే పొత్తుల విషయంలో కూడా రాజకీయ పార్టీలు అదే స్థాయిలో దోబూచులాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 2024 జాతీయ సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి అంశం. అందుకే దీనిపైన రోజుకో సర్వే వస్తుంది, రోజుకొక క్షేత్రస్థాయి నివేదికలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది, అభిప్రాయ సేకరణలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అలాగే తాజాగా ఒక సర్వే వచ్చింది, ఆత్మసాక్షి గ్రూప్ నిర్వహించినటువంటి సర్వే ఇది. ఈ సర్వే ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎవరికి అనుకూలంగా ఉన్నాయి, ఎవరికి ఎదురు దెబ్బలు లేదా హెచ్చరికలు చేసే విధంగా ఉన్నాయి, ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో ఎవరి బలాలు ఎలా ఉన్నాయనేటువంటి అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆత్మసాక్షి సర్వేని ఒకసారి పరిశీలిద్దాం. ఆత్మసాక్షి గ్రూప్ గత కొంతకాలంగా అనేక సర్వేలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే క్రమంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జాతీయ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి, దాని జాతీయ సార్వత్రిక ఎన్నికలతో పాటు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ రిపోర్ట్ తీశారు. మార్చి 5వ తేదీ వరకు దీనికి సంబంధించినటువంటి అభిప్రాయ సేకరణ చేసినటువంటి రిపోర్ట్ ఇది. దానికి సంబంధించినటువంటి కన్సాలిడేటెడ్ రిపోర్టు. ఓవరాల్గా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 750 నుంచి 800 శాంపిల్స్ తీసుకున్నారు. అలానే 172 నియోజకవర్గాల్లో ఈ శాంపిల్ సర్వేస్ చేసినటువంటి పరిస్థితి. ఏజ్ గ్రూప్స్ వైజ్గా ఉన్నటువంటి కేటగిరీస్, అలానే వేజ్ సీకర్స్, ఫార్మర్స్, అంటే ఎవరెవరు ఏ ఏ వర్గాల ప్రజల నుంచి ఈ అభిప్రాయ సేకరణ చేశారో ఆ లిస్టు జాబితా మొత్తం కూడా ఇచ్చారు. ఓవరాల్గా ఈ సర్వేలో 1 to 2% error percentage ఉండొచ్చు, మిగతా అంతా కూడా మేము పక్కాగా చేసామనేటువంటి మాట చెప్తున్నారు. దాదాపు 25 మంది క్షేత్రస్థాయి సిబ్బంది దీనికోసం పనిచేశారు. ఫస్ట్ ఫేజ్లో ఫిబ్రవరి 2వ తేదీ నుంచి 13వ తేదీ వరకు అభిప్రాయ సేకరణ చేశారు. అలానే సెకండ్ ఫేజ్లో ఫిబ్రవరి 15వ తేదీ నుంచి మార్చి 5వ తేదీ వరకు అభిప్రాయ సేకరణ చేశారు. సో ఇందులో వచ్చినటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరికి అనుకూలంగా ఉన్నాయి అనేటువంటి అంశాలను ఒకసారి విశ్లేషిద్దాం మనం. ఇక్కడ రెండు ఆప్షన్స్ తీసుకుని వీళ్ళు సర్వే చేసినటువంటి పరిస్థితి ఉంది. మొదటి ఆప్షన్గా Janasena టీడీపీ ఇప్పటికే పొత్తులోకి వచ్చినటువంటి క్రమంలో Janasena టీడీపీ ఒక సైడు, అలానే వైఎస్ఆర్సీపీ మరొక సైడు. ఈ లెక్కన వేసినటువంటి అంచనాల ప్రకారం చూస్తే కనుక సర్వే నివేదికలు ఇస్తున్నటువంటి రిపోర్టు వైఎస్ఆర్సీపీకి 48% అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అలానే టీడీపీ Janasena కూడా బాగా బలంగా పుంజుకున్నటువంటి కూటమిగా కనిపిస్తుంది. కేవలం 1.5% మాత్రమే తేడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 1.5% మాత్రమే రెండు కూటముల మధ్య తేడా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఓవరాల్గా Janasena పార్టీకి సంబంధించి టీడీపీకి సంబంధించి 46.5, ఇక్కడ 48. కేవలం 1.5% మాత్రమే రాష్ట్ర భవిష్యత్తును డిసైడ్ చేసేటువంటి పర్సంటేజ్ కాబోతుంది. అది Janasena కంటే ఈ కూటమి కంటే కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది అనేటువంటి మాట చెప్తుంది. ఇక ఇతరులకు సంబంధించి 3.25%. ఎస్విఎఫ్ అంటే సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ అనేది 2.25% ఉంది. ఇది ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా మనం చూడాల్సింది. యాజ్ పర్ the అంటే ఈ రిపోర్ట్ ప్రకారం ఇప్పుడు మనం చూస్తే వైసీపీకి అనుకూలంగా 48% ఉంది. కానీ ఈ సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ ఎవరికి మళ్ళుతుంది అనేది చెప్పడం చాలా కష్టంగా ఉంటుంది. అంటే 1.5% వేరియేషన్ ఉన్నటువంటి చోట 2.25% ఇక్కడ వేరియేషన్ చూపిస్తుందంటే ఈ విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. చివరి నిమిషం వరకు కూడా ప్రజలు వెయిట్ చేస్తున్నారు, ఏ పార్టీని ఎంచుకోవాలి, ఏ పార్టీ నిజాయితీతో వ్యవహరిస్తుంది అనేటువంటి అంశాలపైన ఈ సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ అనేది ఎక్కువ ప్రభావం చూపించేటువంటి అంశం. సో డిసైడింగ్ ఫ్యాక్టర్ కూడా అదే అవుతుంది ఒకవేళ Janasena టీడీపీ కనుక కూటమిగా వచ్చినటువంటి పక్షంలో. ఇది మొదటి ఆప్షన్. ఇక ఎమ్మెల్యేల వైజ్గా ఒకవేళ ఈ మొదటి ఆప్షన్ ప్రకారం ఎమ్మెల్యేల వైజ్గా ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారనేటువంటి విషయాన్ని చూస్తే, సో అది మొదటి ఆప్షన్ కంప్లీట్ అయింది. ఇది రెండో అంటే ఎమ్మెల్యేల వైజ్గా ఇందాక ఇచ్చింది ఓన్లీ ఓట్ షేర్ ప్రకారంగా చెప్పినటువంటి మాట ఎంత పర్సంటేజ్ అనేటువంటిది కేవలం 1.5% మాత్రమే రెండు పార్టీల కూటములకి కూడా వేరియేషన్ కనిపిస్తుంది. అయితే ఎమ్మెల్యేల సంఖ్య పరంగా చూస్తే మాత్రం ఇది చాలా పెద్ద వేరియేషన్ తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఈ సర్వే నివేదికలో చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ 106 నుంచి 110 సీట్లు గెలవబోతుంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఉన్నది 175 స్థానాలు. సో మెజారిటీ మ్యాజిక్ ఫిగర్ రావాలంటే కనీసం 88 నుంచి 90 స్థానాల్లో వచ్చేటువంటి ఏ పార్టీ అయినా కానీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మెజారిటీ అంటే చాలా ఈజీగా అధికారంలోకి రావడానికి వైసీపీకి అధికారం అవకాశం ఉంది అనేటువంటి సంకేతాలు ఈ నివేదిక ప్రకారం చెప్తుంది. ఇక Janasena టీడీపీ కూటమికి సంబంధించి 64 నుంచి 68 స్థానాలు దక్కేటువంటి అవకాశం ఉంటుంది. నో అదర్ ప్లేయర్స్ ఇక్కడ ఏపీలో కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు కానీ లెఫ్ట్ పార్టీస్ కానీ అసలు ఇండిపెండెంట్లు కానీ ఏ ఆప్షన్ లేనంత తీర్పు, వన్ సైడ్ తీర్పు ఇస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. కానీ మిగతా రాష్ట్రాల అసెంబ్లీ, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీతో పోల్చి చూస్తే కనీసం 3-4 పార్టీలు కనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం గతసారి అంతకు ముందరసారి నామమాత్రంగా ఒక ముగ్గురు నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈసారి ఒకే ఒక Janasena పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు, అది కూడా గందరగోళంగా కలిసిపోయినటువంటి పరిస్థితి. కానీ 2024 ఎలక్షన్స్ పరిస్థితుల్లో కూడా రెండు కూటములకే ఇక్కడ మద్దతు లభించేటువంటి పరిస్థితి ఉంది ప్రజాభిప్రాయం ప్రకారం చూస్తే అనేది ఈ ఆత్మసాక్షి సర్వే నివేదిక చెబుతున్నటువంటి అంశం. ఇక రెండవ ఆప్షన్గా కూటమి విషయంలో రెండు పార్టీలకు స్పష్టత ఉంది కాబట్టి రెండవ ఆప్షన్గా ఒకవేళ బీజేపీ కూడా కూటమిలో జాయిన్ అయితే ఎలా ఉంటుంది అనేటువంటి విషయంలో కూడా ఈ సర్వే చేసినటువంటి పరిస్థితి. బీజేపీ జాయిన్ అయితే వన్ సైడ్గా వైసీపీకి మార్జిన్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి మాట ఈ నివేదిక చెబుతుంది. ఇది వైసీపీకి 49% ఓట్ షేరు, అలానే టీడీపీ Janasena బీజేపీ కూటమికి 45%, ఇతరులకి 4%, సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ 2% మాత్రమే. అంటే ఇక్కడ వేరియేషన్ దాదాపు 4% వచ్చే అవకాశం కనిపిస్తుంది ఒకవేళ బీజేపీ కనుక టీడీపీ Janasena కూటమితో చేరితే. అంటే బీజేపీ పట్ల ఉన్నటువంటి వ్యతిరేకతకి ఇది ప్రతిరూపం అనేటువంటిది ఈ ఆత్మసాక్షి గ్రూప్ సర్వే చెబుతుంది. నేడో రేపో బీజేపీ పొత్తు పైన కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. అలానే పొత్తులోకి పక్కాగా వస్తుంది అనేటువంటి సంకేతాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. సో ఇక సీట్ల సంఖ్య ఏ విధంగా ఉండొచ్చు, ఒకవేళ బీజేపీ కనుక కూటమిలో చేరితే ఏ విధంగా ఉండొచ్చు అనేది కూడా ఒకసారి పరిశీలిద్దాం. పెద్దగా మార్పు ఏమీ కనిపించట్లేదు, పర్సంటేజ్లో తేడా వచ్చినా కానీ సీట్ల సంఖ్య విషయంలో మాత్రం పెద్దగా మార్పు లేదు. కాకపోతే ఇక్కడ ఒక 4-5 సీట్లు పెరుగుతున్నటువంటి సంకేతాలు కనిపిస్తుంది. 120 వరకు 122 వరకు వెళ్ళేటువంటి అవకాశాలు వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి. అలానే టీడీపీ Janasena బీజేపీ కూటమికి మాత్రం 60 నుంచి 65లోనే ఉండేటువంటి, పెద్దగా ఇక్కడ పెరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ మాత్రం ఒక 4 సీట్లు పెరుగుతున్నటువంటి సంకేతాలు ఉన్నాయి. ఇతరులు ఎవరికి కూడా నో ఆప్షన్, మళ్ళీ అక్కడ అదే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా ఈ సర్వే రిపోర్ట్ ఇచ్చినటువంటి సారాంశం. ఇక జిల్లాల వారీగా ఎవరెవరు గెలిచే అవకాశం ఉంది, టఫ్ ఫైట్, ఆ అంశాలన్నింటినీ కూడా ఇందులో క్రోడీకరించారు. ఒకసారి ఆ జాబితాను కూడా మనం చూద్దాం. శ్రీకాకుళం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో చూస్తే కనుక 10 నియోజకవర్గాలు ఇక్కడ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఉన్నాయి. అందులో వైసీపీ 5 పక్కాగా గెలుస్తుంది. Janasena టీడీపీ కూటమి 2-3 గెలుస్తుంది. కీన్ కాంటెస్ట్ 2 నియోజకవర్గాల్లో ఉంటుంది. అందులో కూడా ఒకటి వైసీపీ, ఒకటి టీడీపీ Janasena కూటమి లీడింగ్లో ఉండొచ్చు. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ వైసీపీ ఒక్క సీటు ఎడ్జ్తో ముందుండే అవకాశం ఉంటుంది. ఇక విజయనగరంలో వన్ సైడ్గా కనిపిస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. వైసీపీకి 7 సీట్లు వస్తాయి, మొత్తం 9 సీట్లు ఉన్నాయి, 7 సీట్లు వస్తాయి. 2 Janasena కూటమి, Janasena టీడీపీ కూటమికి టఫ్ ఫైట్ అనేది లేదు, వన్ సైడ్గా డెసిషన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక విశాఖపట్నం ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి చూస్తే కనుక 15 సీట్లు ఉన్నాయి మొత్తం. అందులో 7 వైసీపీ గెలుస్తుంది, 5 కూటమి గెలుస్తుంది. మూడిట్లో టఫ్ ఫైట్ జరుగుతుంది. ఈ మూడిట్లో 2 Janasena టీడీపీ లీడ్ చేసేటువంటి అవకాశం ఉంది, ఒకటి వైసీపీకి దక్కేటువంటి అవకాశం. అంటే ఇక్కడ కొంత హోరాహోరీ వాతావరణం కనిపిస్తున్నప్పుడు కూడా 2 సీట్లు ఎడ్జ్ వైసీపీకే దొరుకుతున్నటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. ఇక ఉమ్మడి గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల పరిస్థితి చూద్దాం. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మొత్తం 19 సీట్లు ఉన్నాయి. అయితే 10 సీట్లు వైసీపీ గెలుస్తుంది. Janasena టీడీపీ కూటమి కేవలం 7 చోట్ల మాత్రమే గెలుస్తుంది. ఎందుకంటే Pawan Kalyan Janasena ఎక్కువ హోప్ పెట్టుకుంది ఈ 3 సీట్ల పైనే. ఉమ్మడి గోదావరి జిల్లాలో అలానే విశాఖ జిల్లా మీద ఎక్కువ సీట్లు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ఆ ప్రభావం పెద్దగా కనిపించకపోవచ్చు అన్నట్టుగా ఈ రిపోర్ట్ చెబుతుంది. కీన్ కంటెస్ట్ 2 చోట్ల ఉంటుంది. అందులో ఆ 2 చోట్ల కూడా టీడీపీ Janasena లీడ్ అయ్యే అవకాశం ఉంది. అంటే వైసీపీ ఇక్కడ తన ఎడ్జ్ కాపాడుకున్నటువంటి సంకేతాలు గోదావరి జిల్లాలో కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక వెస్ట్ గోదావరిలో పరిస్థితి చూస్తే 15 ఉమ్మడి వెస్ట్ గోదావరిలో 15 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో 7 చోట్ల వైసీపీ గెలుస్తుంది, 4 చోట్ల కూటమి గెలుస్తుంది, 4 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది. అందులో 2 2 చెరొక 2 వచ్చే, కూటమికి 2 వైసీపీకి 2 వచ్చే అవకాశం ఉందంటే ఇక్కడ కూడా ఎడ్జి వైసీపీకే ఉందని చెప్తుంది ఈ నివేదిక. ఇక కృష్ణా జిల్లాలో చూస్తే 16 నియోజకవర్గాలు ఉన్నాయి. 16 నియోజకవర్గాల్లో 6 వైసీపీకి అనుకూలంగా వస్తాయి, 5 Janasena టీడీపీ కూటమికి అనుకూలంగా వస్తాయి. మిగిలిన 5 చోట్ల టఫ్ కాంటెస్ట్ ఉంటుంది. అయితే వైసీపీ 3 చోట్ల లీడింగ్లో ఉంటుంది, టీడీపీ Janasena కూటమి 2 చోట్ల లీడింగ్లో ఉంటుందని చెప్తున్నారు. అంటే ఇక్కడ అమరావతి ఫ్యాక్టర్స్కి ఇవేమీ పనిచేయటం లేదు, ఓన్లీ సంక్షేమం, ప్రజలకి డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్స్ ఏవైతే ఇస్తున్నారో అవి మాత్రమే పనిచేస్తున్నట్టుగా ఈ నివేదికను బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. ఇక గుంటూరు జిల్లాలో 17 సీట్లు ఉంటే 7 7, అటు కూటమికి 7, వైసీపీకి 7, 3 చోట్ల టఫ్ కాంటెస్ట్ ఉంటుంది. అందులో 2 చోట్ల కూటమి లీడింగ్లో ఉంటుంది, ఒక చోట వైసీపీ ఉంటుంది. ఇక్కడ కొంత టఫ్ ఫైట్ ఉన్నట్టుగా కనిపిస్తుంది గుంటూరు జిల్లాలో మొత్తం 17 సీట్లు. ఇక ప్రకాశం జిల్లాలో 12 సీట్లు ఉన్నాయి, అందులో 5 టీడీపీ Janasena కూటమి, 5 వైసీపీకి వెళ్తే రెండింటిలో టఫ్ ఫైట్ ఉంటుంది, అది కూడా చెరొకటి తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే ఇక్కడ కూడా ఆల్మోస్ట్ గోదావరి జిల్లాలో దాటిన తర్వాత గోదావరి జిల్లాలో వన్ సైడ్ ఉంటుంది అనుకున్నారు, బట్ వన్ సైడ్ వైసీపీకి ఉన్నట్టుగా చూపిస్తుంది. కృష్ణా గుంటూరు జిల్లాలో ప్రకాశం వరకు అలాంటి టఫ్ ఫైట్ సీన్ కనిపిస్తున్నటువంటి వాతావరణం ఉంది. ఇక నెల్లూరులో 10 సీట్లు ఉన్నాయి, 10లో 5 వైసీపీకి పోతాయి, 4 కూటమికి వెళ్తే ఒకదానిలో టఫ్ ఫైట్ ఉంటుంది, ఆ ఒకదానిలో కూడా Janasena. అంటే ఇక్కడ కూడా ఆల్మోస్ట్ టఫ్ ఫైట్. అంటే నెల్లూరు వరకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లో బలమైనటువంటి పోటీ ఉంటుంది. కానీ ఎక్కడైతే జనసేనకి పట్టుంది, సామాజిక వర్గాల పరంగా Janasena కూటమికి అక్కడ కలిసి వస్తుందని ఆశించారు, అక్కడ పెద్దగా పట్టు లేదు, ఒక సైడ్ ఎడ్జ్ వచ్చే అవకాశం ఉందనేది ఈ నివేదిక చెప్తున్నటువంటి మాట. ఇక కడప రాయలసీమ పరిస్థితి చూద్దాం. కడపలో 10 సీట్లు ఉన్నాయి, అందులో 8 వైసీపీ గెలుస్తుంది, 1 టీడీపీ గెలుస్తుంది, ఒక చోట టఫ్ ఫైట్ ఉంటుంది, అది కూడా వైఎస్ఆర్సీపీనే లీడ్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది క్లీన్ స్వీప్ లాగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఒకే ఒక్క సీటు కడపలో దక్కేటువంటి. కర్నూలులో 14 సీట్లు ఉంటే 10 సీట్లు వైసీపీ గెలుస్తుంది, 3 చోట్ల టీడీపీ Janasena కూటమి గెలుస్తుంది, ఒక చోట టఫ్ ఫైట్ ఉంటుంది, అది కూడా Janasena టీడీపీ కూటమి లీడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక అనంతపురంలో 14 సీట్లు ఉన్నాయి, అందులో 7 చోట్ల తెలుగుదేశం వైసీపీ గెలుస్తుంది, తెలుగుదేశం పార్టీ కూటమి 3 చోట్ల గెలిచేటువంటి అవకాశం ఉంది, 4 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది, ఆ 4లో కూడా చెరొక 2 వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే అనంతపురం జనరల్గా తెలుగుదేశంకి కొంచెం ఎడ్జ్ ఉండేటువంటి జిల్లాగా చెప్తారు రాయలసీమ జిల్లాలో, బట్ అక్కడ కూడా ఒక టఫ్ ఫైట్ ఉండేటువంటి వాతావరణం, ఎక్కువ లీడ్ వచ్చేది వైసీపీకే కనిపిస్తున్నటువంటి సంకేతాలు. ఇక చిత్తూరుకు సంబంధించి చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చూస్తే 14 నియోజకవర్గాలు ఉన్నాయి, అందులో 9 చోట్ల వైసీపీనే గెలుస్తుంది, 4 చోట్ల టీడీపీ Janasena కూటమి గెలుస్తుంది, ఒక్క చోట మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది, అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉంటుంది అనేటువంటి మాట ఇక్కడ చెప్తున్నారు. మొత్తం 175 నియోజకవర్గాలు, అందులో 93 నియోజకవర్గాల్లో క్లియర్ కట్ విన్, అంటే కావాల్సినటువంటి మెజారిటీ వైఎస్ఆర్సీపీకి వచ్చేస్తుంది. 3 చోట్ల 53 చోట్ల క్లియర్ విన్ టీడీపీ Janasena కూటమికి దక్కుతుంది. 29 చోట్ల మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది. 29 చోట్ల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో 16 సీట్లు Janasena టీడీపీ కూటమికి వెళ్తాయి, అలానే 13 సీట్లు వైసీపీ కూటమికి వైసీపీకి వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని ఇది అంచనా మొత్తం. అంటే ప్రతి జిల్లాలో ఉన్నటువంటి రిపోర్ట్ని కూడా, ఎందుకంటే 172 నియోజకవర్గాలు, 3 నియోజకవర్గాలు వదిలేశారు, మరి ఆ 3 నియోజకవర్గాలు ఏంటో డేటాలో ఇవ్వలేదు కాబట్టి. సో ఏదేమైనప్పటికీ కూడా ఓవరాల్గా 98% క్యాలిక్యులేషన్స్లో జిల్లాల వారీగా వచ్చినటువంటి మొత్తం సీట్లు, అలానే వచ్చినటువంటి సీట్లు వైఎస్ఆర్సీపీకి ఎన్ని రావచ్చు, టీడీపీ జనసేనకి ఎన్ని రావచ్చు, కీన్ కాంటెస్ట్ ఉన్న వాటిలో కూడా మళ్ళీ ఆ షేరింగ్ ఎలా ఉండొచ్చు, ఈ అంశాలన్నింటినీ కూడా ఇందులో చాలా క్లియర్గా ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఒక సమగ్రమైనటువంటి సర్వే రూపంలో దీన్ని ప్రదర్శించారు. ఇంకా ఇందులో కేటగిరీస్ కూడా ఉన్నాయి. అంటే యూత్ పరంగా ఎవరు వయోజనుల కేటగిరీలో ఎవరికి అది అనుకూలంగా ఉంది, అవన్నీ కూడా విశ్లేషణలు చేశారు. చాలా ఎక్కువ డేటా ఇన్ఫర్మేషన్ ఇందులో ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. మేల్ ఫీమేల్లో ఎవరు ఎక్కువగా ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, గ్రీన్ కలర్ ఉన్నాయన్నీ కూడా వైసీపీ, ఎల్లో ఉన్నాయన్నీ కూడా టీడీపీ. అందులో మేల్ ఓటర్స్లో చూస్తే కనుక both male and female age గ్రూప్స్లో వైజ్గా చూస్తే కనుక 18 to 30 age గ్రూప్లో తెలుగుదేశంకి ఎక్కువ అనుకూలంగా ఉంది. 31 to 40 Telugu Desam కూటమికి ఎక్కువగా అనుకూలంగా ఉంది. అలానే 41 to 50 వైసీపీకి అనుకూలంగా వచ్చినటువంటి ఏజ్ గ్రూప్. అలానే 51 to 60 అంటే ఇవన్నీ కూడా బహుశా వయోజనులకు ఇచ్చేటువంటి ఈ పెన్షన్లు, ఈ స్కీముల వలన వచ్చినటువంటి రియాక్షన్స్ కావచ్చు. 51 నుంచి 60 చూస్తే కనుక అక్కడ మళ్ళీ వైసీపీకి ఎడ్జ్ ఉంది. 60+ ఇది కూడా వైసీపీకి ఎడ్జ్ ఉంది. అంటే యంగ్స్టర్స్ గ్రూప్స్లోనేమో టీడీపీ Janasena కూటమికి ఎడ్జ్ వస్తే, ఏజ్డ్ గ్రూప్స్ ఏజ్డ్ ఫ్యాక్టర్స్లో చూస్తేనేమో ఎక్కువ శాతం వైసీపీకి అనుకూలత వచ్చింది. బహుశా సంక్షేమ పథకాల ఎఫెక్ట్ ఇందులో ఎక్కువ కనిపిస్తున్నటువంటి వాతావరణం ఉంది. ఇక ఏజ్ గ్రూప్స్ ఓట్ షేర్ వైజ్గా కూడా రెండు పార్టీల మధ్య ఒక టఫ్ ఫైట్ కనిపిస్తున్నటువంటి వాతావరణం ఉంది. ఫీమేల్లో ఎక్కువ శాతం ఎవరు ఎటువైపు ఉన్నారనేది కూడా ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం. ఫీమేల్ దానిలో చూస్తే కనుక తెలుగుదేశం Janasena కూటమికి మళ్ళీ యథాతథంగా మొదట అంటే ఫస్ట్ ఓటర్స్లో ఎక్కువ వీళ్ళకి ఎడ్జ్ కనిపిస్తున్నటువంటి వాతావరణం ఉంది. టీడీపీ Janasena కి ఫస్ట్ యంగ్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఎక్కువ 48%, వైసీపీకి 47%, 1% మార్జిన్ ఉంది. ఇక 31+ వెళ్ళిన వాళ్ళందరూ మళ్ళీ మహిళల్లో ఎక్కువగా వైసీపీకే మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి ఉంది. 41, 40 ప్లస్కి వెళ్ళిన వాళ్ళందరూ 49% వరకు, 50% వరకు, 51% వరకు, ఆల్మోస్ట్ 50% క్రాస్ అయిపోయే విధంగా మహిళలు ఎక్కువగా వైసీపీకి అండగా కనిపిస్తున్నటువంటి వాతావరణం ఇందులో వచ్చినటువంటి అంచనాల ప్రకారం కనిపిస్తుంది. ఇక కమ్యూనిటీస్ వైజ్గా వచ్చినటువంటి ఈక్వేషన్స్ ఇవి చాలా ముఖ్యమైన, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను ఎక్కువ ప్రభావితం చేస్తుంది కేవలం కులమే అనేటువంటి నినాదం ఉంది. అలాగే పార్టీలు కూడా కులాల వారీగా విడిపోయినటువంటి పరిస్థితి ఉంది. కులం గురించి మాట్లాడకపోతే ఆంధ్రప్రదేశ్లో అదొక అనర్హతగా భావించేటువంటి పరిస్థితి ఉంది. సో కులాలు ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అది కూడా ఒకసారి ఈ నివేదిక ప్రకారం మనం చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ పూర్తిగా 51% వైఎస్ఆర్సీపీ వైపు ఉంది, అంటే సగానికి పైగా. ఎస్టీల్లో కూడా 50.5% అది కూడా వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నటువంటి పరిస్థితి. బీసీల్లో కూడా 49% వైఎస్ఆర్సీపీ వైపే కనిపిస్తుంది. ఓసీ అదర్ క్యాస్ట్స్లో మాత్రం 48.5% Janasena టీడీపీ కూటమి వైపు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కమ్యూనిటీస్ అన్నిటికీ ముఖ్యంగా మైనారిటీస్ని కూడా ఇందులో యాడ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మైనారిటీస్ ఓటు ఇది కూడా చాలా ఇంపార్టెంట్. పైగా బీజేపీ కలిస్తే అది స్ప్లిట్ అవ్వడానికి కూడా ఎక్కువ శాతం అవకాశం ఉంది కాబట్టి సో దాని గురించి కూడా ఇందులో డేటా ఇచ్చేయడానికి అవకాశం ఉంది. కులాల వారీగా కూడా మరీ డేటా సేకరించేటువంటి ప్రయత్నం చేశారు. తూర్పు కాపులు ఎవరి వైపు ఉన్నారు, బోయ, బెస్త, రజక, దేవాంగ, దూదేకుల, గవర, యాదవ, గౌడ, అలానే జంగమ, విశ్వబ్రాహ్మణ, కుమ్మరి అన్ని కులాలని కూడా సేకరించాడు. నాయి బ్రాహ్మణులు, బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులు, అలానే ముత్రాసీలు, పద్మశాలీలు, వడ్డెరలు, అన్ని కులాల వారీగా కూడా ఈ డేటా అంతా కూడా సేకరించేటువంటి ప్రయత్నం చేశారు. సో ఇక్కడ అన్నింటిలో కూడా కులాలుగా ముఖ్యంగా చేతి వృత్తి కులాల విషయంలో కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈక్వేషన్ ఏంటంటే వైసీపీకి ఎడ్జ్ ఉంది అనేది ఎక్కడ చూసినా కానీ ఒక 1% నుంచి ఇక్కడ 1%, ఇక్కడ 2%, ఇక్కడ 1.5% ఇట్లా ఒక ఎడ్జ్ అయితే వైసీపీ, గ్రీన్ మొత్తం వైసీపీ, సో ఎల్లో అంతా కూడా టీడీపీ Janasena కూటమిగా మనం చూడాల్సి ఉంటుంది. సో కులాల వారీగా బహుశా ఈ స్కీముల ప్రభావం కావచ్చు, లేదా నేరుగా లబ్ధి చేకూరుతున్నటువంటి అంశాలు కావచ్చు, బీసీ సబ్ కాస్ట్లో కూడా మళ్ళీ ఈక్వేషన్ తీసేటువంటి ప్రయత్నం చేశారు. ఇది ఓవరాల్గా సినారియో. ఇక అదర్ క్యాస్ట్లో, ఫార్వర్డ్ కాస్ట్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటో చూద్దాం. అందులో బ్రాహ్మిన్స్లో 49% Janasena టీడీపీ వైపు ఉన్నారు, వైశ్యాస్లో 48%, అలానే ఇతర తెలగ, కాపు, ఇతర కులాలు 48.5% ఉన్నారు. సో ఈ కమ్యూనిటీస్ అన్నింటిలో కూడా వైఎస్ఆర్సీపీ ఒక 1% వెనుకబడి ఉంది అనేటువంటి సంకేతాలు ఈ నివేదిక ద్వారా చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా మనం చూసినప్పుడు ఎస్సీ కాస్ట్లు, ఎస్సీలో కూడా 52% మాలా మాదిగ కులాలను చూస్తే కనుక రెండు కులాలు కూడా వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నటువంటి సంకేతం, అంటే 50% మార్జిన్ క్రాస్ చేసే విధంగా వైఎస్ఆర్సీపీ వైపు ఉంది అనేటువంటి సంకేతాల్ని ఇక్కడ చూపిస్తున్నారు. టీడీపీ Janasena వైపు ఇక్కడ మాల కులం అయితే 44%, మాదిగ అయితే 46% ఉంది. సో ఈ ఎడ్జ్ ఏదైతే క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉందో అదే చివరికి ఫలితాల్లో ప్రభావం చూపించేటువంటి అంశం కాబోతుంది. ఇక రూరల్ అర్బన్ ఓటింగ్ ఫ్యాక్టర్స్ మీద కూడా వీళ్ళు ఒక స్టడీ చేశారు. రూరల్ ఓటింగ్లో 45% టీడీపీ జనసేనకు అనుకూలంగా ఉంటే 49.5% అంటే ఇక్కడ ఒక 4.5% rural voters edge తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే అర్బన్ ఓటర్స్ మళ్ళీ ఇక్కడ 48% అర్బన్, సెమీ అర్బన్ Janasena టీడీపీ కూటమికి అనుకూలంగా ఉంటే 46.5% వైసీపీకి అనుకూలంగా, అంటే ఇక్కడ ఒక 2.5% నియర్లీ ఒక ఎడ్జి తెలుగుదేశం Janasena కూటమికి వస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే రూరల్ ఓటింగ్ Janasena తెలుగుదేశం పార్టీకి Janasena పార్టీకి బాగా ఇబ్బంది పెట్టేటువంటి ఓటింగ్ అయ్యే అవకాశం ఉందని మొదటి నుంచి కూడా ఈ నివేదికలో చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని ఏ విధంగా ఈ పార్టీలు ఎదుర్కొంటే, అలానే బీజేపీ కూటమిలోకి రావడం వలన సమస్యలు ఎక్కువగా ఉన్నాయనేటువంటి అభిప్రాయాలు ఈ నివేదిక ద్వారా చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇతర ఇతర సెక్టార్స్ అంటే ఫార్మర్స్, లీజ్ ఫార్మర్స్, స్టూడెంట్స్, వీటన్నిటి మీద కూడా సింగిల్ సింగిల్గా వీళ్ళు డేటా అనాలిసిస్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అందులో ఓట్ షేర్ ఎవరికి అనుకూలంగా ఉంది అనేటువంటిది కూడా ఫార్మర్స్లో వైసీపీకి అనుకూలంగా ఉంది, లీజ్ ఫార్మర్స్లో టీడీపీకి అనుకూలంగా ఉంది, స్టూడెంట్స్లో వైసీపీకి అనుకూలంగా ఉంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్లో టీడీపీకి అనుకూలంగా ఉంది, అంటే టీడీపీ కూటమికి, రిటైర్డ్ ఎంప్లాయీస్లో టీడీపీ కూటమికి అనుకూలంగా ఉంది, ప్రైవేట్ సెక్టర్ ఎంప్లాయీస్లో వైసీపీకి అనుకూలంగా ఉంది, అలానే వేజ్ సీకర్స్లో దినసరి కూలీలకు సంబంధించినటువంటి దానిలో రోజు కూలీకి చేసేటువంటి వాళ్ళ దానిలో మళ్ళీ వైసీపీకి అనుకూలమైనటువంటి వాతావరణం. పదే పదే ఇసుక వలన నిర్మాణ రంగం కుదేలైందని Janasena టీడీపీ నాయకులు చెప్తారు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే మరి వేజ్ సీకర్స్ సెక్టార్లో వైసీపీకి వ్యతిరేకమైన ఫలితాలు రావాలి, కానీ ఇక్కడ అనుకూలంగా ఉన్నట్టుగా చూపిస్తారు. ఇక ఇతర అంశాలు మనం ఆక్యుపేషన్స్ పరంగా చూస్తే అన్ఎంప్లాయిడ్ పర్సన్స్లో టీడీపీకి అనుకూలం, టీడీపీ కూటమి పట్ల ఆశా వర్కర్స్కి సంబంధించి మళ్ళీ వైసీపీ మొన్నటి వరకు పెద్ద రాద్ధాంతం జరిగింది ఆశా వర్కర్లకు సంబంధించి, అంగన్వాడీలకు సంబంధించి. మరి ఇక్కడేమో వైసీపీకి అనుకూలమైనటువంటి వాతావరణం, అంటే ఒక 0.5% మార్జిన్ కనిపిస్తుందని ఇందులో చూపిస్తున్నారు. ఇక అంగన్వాడీకి సంబంధించి టీడీపీకి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది, 1.5% అక్కడ ఎడ్జ్ కనిపిస్తుంది. ఇక డ్వాక్రాలో అయితే పూర్తిగా వైసీపీకి అనుకూలంగా ఉంది, దాదాపు 6% డ్వాక్రా గ్రూపులన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని చెప్తున్నారు. ఆటో డ్రైవర్లు కూడా అంతే, 2% ఎడ్జ్ వస్తుంది. ఇక ఓల్డ్ ఏజ్ పెన్షనర్స్కి సంబంధించి చూస్తే కనుక ఇక్కడ 7% ఎడ్జ్కి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పెన్షన్ స్కీమ్స్కి సంబంధించి ఖచ్చితంగా అది ప్రభావం చూపిస్తుందని ముందు నుంచి అనుకుంటున్నటువంటి ఫ్యాక్టరే కాబట్టి అలా ఎకనామిక్ స్టేటస్ వైజ్గా చూస్తే ఏ విధంగా ఉంటుంది? ఎకనామిక్ స్టేటస్ వైజ్గా ఇక rich, poor, middle class, very poor కేటగిరీస్ను కూడా వీళ్ళు సపరేట్గా క్యాలిక్యులేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆ కేటగిరీలో చూస్తే రిచ్ కేటగిరీస్లో Janasena టీడీపీకి సంబంధించి 49.5% అంటే 3.5% ఎడ్జ్ వస్తుంది అనేటువంటి సంకేతాలు చూపిస్తున్నారు. వైసీపీకి 46% అక్కడ ఉంది. మిడిల్ క్లాస్లో 48.25%, వైసీపీ 47%, ఇక్కడ ఒక 1.5% ఎడ్జ్ వస్తుంది. ఇక పూర్ కేటగిరీస్లో 50% అంటే ఇక్కడ 3% లీడ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి వైసీపీకి ఉంది. టీడీపీ జనసేనకు సంబంధించి 47%, వెరీ పూర్ కేటగిరీస్లో 51.5% వీళ్ళకి ఎడ్జ్ వస్తుంది వైసీపీకి. అంటే టీడీపీ జనసేనకి 45, ఇక్కడ 6.5% కలిసి వస్తున్నటువంటి పరిస్థితి వైసీపీకి ఉంటుందనేది వీళ్ళు వేస్తున్నటువంటి అంచనా. ఎకనామిక్ స్టాండర్డ్స్ ప్రకారం, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల ప్రకారం చూస్తే ఇచ్చేటువంటి లెక్కలు ఇవి. ఇది దాని బార్ డయాగ్రామ్ మనం చూస్తే కనుక ఇది ఒక డీటెయిల్ అనాలిసిస్గా ఇచ్చారు. అదే క్రమంలో ఫైనల్గా ఓట్ షేర్ అంటే ఫస్ట్ టైం ఓటర్స్ విషయం కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఫస్ట్ టైం ఓటర్స్కి సంబంధించి 48.5% అంటే 1% ఎడ్జ్ ఉంది టీడీపీ కూటమికి అనేది ఇక్కడ 1% ఎడ్జ్ మాత్రమే చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యంగ్ ఓటర్స్ అంటే ఫస్ట్ టైం ఓటర్స్లో టీడీపీ Janasena కూటమి పక్కన నిలబడేటువంటి పరిస్థితి ఉంది. ఇక వైసీపీకి 47%, ఇతరులంతా కూడా ఇక నామమాత్రం అయిపోయినటువంటి పరిస్థితి ఇది. ఓవరాల్గా వీళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. గతంలో కూడా అనేక సర్వేలు, అనేక నివేదికల్ని ఆత్మసాక్షి గ్రూప్ ప్రజెంట్ చేసింది. అయితే ఈ తెలంగాణ ఎలక్షన్స్ సమయంలో ఆత్మసాక్షి గ్రూప్ వేసినటువంటి అంచనాలు ఫెయిల్ అయినటువంటి పరిస్థితి ఉంది. బట్ గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ మనం ఆల్రెడీ చూసాం, డేటా మైన్యూట్ లెవెల్కి వెళ్ళి ప్రతి కమ్యూనిటీ వైజ్గా అలానే కమ్యూనిటీతో సంబంధం లేకుండా మళ్ళీ ఆర్థిక స్థాయిలో వైజ్గా కూడా ఇక్కడ ఒక క్యాలిక్యులేషన్ వేస్తూ చెప్పారు. ఫైనల్గా వీళ్ళు ఇచ్చినటువంటి అంచనా ప్రకారం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, Janasena, బీజేపీ కలిసి వెళితే కొంత నష్టం ఆంధ్రప్రదేశ్లో ఆ కూటమికి జరిగేటువంటి అవకాశం ఉంది. పెద్ద సీట్ల విషయంలో తేడా లేకపోయినా ఓట్ షేర్ విషయంలో మాత్రం చాలా వరకు తరుగుదల కనిపించే అవకాశం ఉంది. అలానే టీడీపీ Janasena కలిసి వెళితే కనుక కొంత ఎడ్జ్, ఇంకో 3-4 సీట్లు ఎక్కువ గెలవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది చెప్తున్నారు. ఒకవేళ టీడీపీ Janasena వెళితే వైసీపీకి సీట్లు తగ్గుతాయంటే మ్యాక్సిమం 110కి పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉంది. 110 స్థానాల వరకు వైసీపీ దక్కించుకోవడం ద్వారా అధికారాన్ని స్థాపించేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ బీజేపీని కలుపుకుని వెళ్తే కనుక 122 స్థానాల వరకు గెలుచుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా బీజేపీని ఆంధ్రప్రదేశ్లో ప్రజలు శత్రువుగా చూస్తున్నారు అన్నట్టుగా ఈ రిపోర్ట్ ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు ప్రభుత్వం పక్షాన నిలబడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు అనేటువంటి నినాదాన్ని జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి దానికి ప్రజలు ఎక్కువ ఆకర్షితులు అయ్యేదానికి స్కోప్ ఉంది. అలానే అభ్యర్థులు డిసైడ్ చేసినాక, మేనిఫెస్టోలు డిసైడ్ చేసినాక సంక్షేమం పైన ఆల్రెడీ Janasena టీడీపీ ఒక మాట చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే విభజన హామీల విషయంలో నష్టపోయామనేటువంటి ఆవేదన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది కాబట్టి దానికి ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత కనుక Janasena టీడీపీ బీజేపీ కూటమి కడితే అప్పుడు ప్రజల్లో కొంత మార్పు రావడానికి అవకాశం ఉండొచ్చు. అయినా అది కూడా 1-2% మాత్రమే ఉంటుంది. ఆ 1-2% ఏ విధంగా సీట్ల సంఖ్యను పెంచుతుంది అనేది ఆ పార్టీలు ఆలోచించుకోవాలి. ఇక వైసీపీ పరంగా చూస్తే కనుక ఇప్పటివరకు ఉన్నటువంటి గ్రాఫ్ ప్రకారం సంక్షేమ పథకాలు వైసీపీకి కలిసి వచ్చేటువంటి అంశాలుగా కనిపిస్తుంది. అలానే వైసీపీ, జగన్మోహన్ రెడ్డి ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకొని వైసీపీ పట్ల ప్రజలు ఆకర్షితులు అయ్యేటువంటి అవకాశం ఉంది. అభ్యర్థుల కంటే కూడా జగన్మోహన్ రెడ్డిని ఆయన ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలను చూసి ఓటు వేసేటువంటి అవకాశం ఉంటుందనేది ఆత్మసాక్షి గ్రూప్ ఇచ్చినటువంటి ఫైనల్ కన్క్లూజన్. సో ఇది ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి సంబంధించి ఒక ప్రజల నాడిగా చెప్తున్నటువంటి క్రమంలో 172 నియోజకవర్గాల్లో సేకరించినటువంటి అభిప్రాయ సేకరణ ప్రకారం ఆత్మసాక్షి గ్రూప్ ప్రజెంట్ చేసినటువంటి రిపోర్ట్. ఇక కూటమి పైన ఒక క్లారిటీ వచ్చి అభ్యర్థులు ఖరారైన తర్వాత ప్రజల నాడి ఏ విధంగా ఉంటుందో మనం వేచి చూడాల్సిందే.